Welcome to C P media. నిరుద్యోగుల సమస్యలు మరి చాలా రోజుల నుంచి నిరుద్యోగుల సమస్యలపైన చాలామంది ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించి ఎమ్మెల్సీ అయిన మన బల్మూర్ వెంకటన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులను రెచ్చగొడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్. తమ ఉద్యోగాలు ఊడిపోవడంతో నిరుద్యోగులను కూడా రోడ్డు పాలు చేసేందుకు కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ఆరోపించారు. ఆయన గాంధీ భవన్లో పార్టీ అధికార ప్రతినిధులు భవానీరెడ్డి, లింగం యాదవ్తో కలిసి విలేకరులతో మాట్లాడారు. అధికారంలో ఉన్న పదేళ్లలో ఏ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా నిరుద్యోగులను ఉసురు తీసుకున్న బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు డిఎస్సి గ్రూప్ వన్ టూ పరీక్షల విషయంలో అబద్ధాలు ప్రచారం చేస్తూ ఆగం చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో అందరి సమస్యలు వింటూ పరిష్కారానికి కృషి చేస్తున్నామని చెప్పారు. జీవో నలభై ఆరు, జీవో మూడు వందల పదిహేడు సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ వేసి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. గతంలో ఐదు వేల ఎనిమిది ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి ఎన్నికలంగా ఎన్నికల కారణంగా నిలిపివేస్తే రేవంత్ ప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు మెగా డిఎస్సి నిర్వహిస్తుందని స్పష్టం చేశారు. ఉద్యోగాలు ఇవ్వాలో పరీక్ష వాయిదా వేయాలో కేటీఆర్ చెప్పాలని వెంకట్ కోరారు. అయితే ఇది నిజంగా అన్న చెప్పిన స్టేట్మెంట్లో చాలా వరకు నిజముంది. ఫార్టీ సిక్స్ జీవో అలాగే త్రీ వన్ సెవెన్ జీవో పైన సబ్ కమిటీ కూడా నిరుద్యోగ అభ్యర్థులతోటి అదేవిధంగా ఉద్యోగుల అభ్యర్థులతోటి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఈ విషయం ఒకటి.